మొన్న కురిసిన వర్షాలకు అమరావతి మొత్తం ఒక నదిని తలపించే విధంగా నీళ్లు బ్రహ్మాండంగా కనిపిస్తూ ఉంటే, ఇటువంటి మునిగిపోయే ప్రాంతంలో లక్షల కోట్లు పెట్టి కట్టాల్సిన అవసరం ఏముంది అని రాష్ట్ర వ్యాప్తంగా చర్చ జరిగితే, ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి అక్కడ నీళ్లున్నాయని ప్రచారం చేసే వాళ్ళని నీళ్లలో ముంచాలి, అక్కడే పూడ్చిపెట్టేయాలి అని చెప్పి ఇంత తీవ్రమైన వ్యాఖ్యలు చేశారు. అదే వ్యక్తి నీచాతి నీచంగా అసహ్యం వేస్తోంది. అసహ్యం కాదు, ఎలాంటి రాష్ట్రంలో ఎలాంటి సమాజంలో ఉన్నారు బాబు అని యాక్చి అనిపిస్తుంది. ఇంత నీచమైన మనుషుల మధ్య, రాజకీయాల మధ్య అబ్బే, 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 అబ్బే. అటువంటి వ్యక్తి నేరుగా కోట్లాది మంది విశ్వాసాల మీదనే, తిరుపతి అన్నప్రసాదాల మీదనే నీచమనే పదముతో నన్ను ఇటువంటి వాటితో కంపేర్ చేస్తున్నారని చెప్పి అది ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతుంది. నీచమనే పదం, అంత నీచమైన వ్యాఖ్యలు చేశారు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి. అవి విచారణ సంస్థలు ఉన్నాయి, ఇవన్నీ కాదు, వీళ్ళు ఈ సంస్థల మీద, ఈ పోలీసుల మీద, వీళ్ళ మీద ఎవరికైనా మాకు ఉంది, ఎవరు నమ్ముతారు వీళ్ళని? కానీ సరే, కాస్తో కూస్తో 1% అయినా నమ్మే ఏమంటారు ఛాన్స్ ఉంటుంది, ఉండాలి. కాబట్టి కేంద్ర విచారణ సంస్థలతోటి, సిబిఐ తోటి, వీలైతే ఇంకా అంతకుమించి ఏమన్నా సరే సిబిఐ తోటి ఈ ఈ అంశాల మీద విచారణ చేయించాలి. సిబిఐతో విచారణ జరగాలి. చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మొదలెట్టాలి విచారణ. ఏ ఆధారాలతో ఆ వ్యాఖ్యలు చేశారు? ముఖ్యమంత్రి స్థానంలో ఉండి ఏ ఆధారాలతో ఆ వ్యాఖ్యలు చేశారు? నీకు చెప్పిన బుద్ధిలేనోడు ఎవడు? క్రాస్ వెరిఫై చేయకుండా ఎందుకు వ్యాఖ్యలు చేశారు? లేదా అవన్నీ నిజమని చెప్పి ఆధారాలు ఇస్తే దానికి కారణమైన వాళ్ళ మీద అత్యంత కఠినంగా చర్యలు తీసుకోవాలి. దానికి సంబంధించిన ఆధారాలు ఇవ్వలేక, నిరూపించలేకపోతే చంద్రబాబు నాయుడు గారి మీద అత్యంత కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండే వ్యక్తి ఇంత చిల్లర నీచమైన విమర్శలు చేయకూడదు. సిబిఐ విచారణ జరగాలి. ఇమ్మీడియట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సిబిఐ వాళ్ళని కలవాలి, వాళ్ళకు ఫిర్యాదు చేయాలి. ఈ వ్యాఖ్యల వెనక ఏదో కుట్ర కోణం ఉందని చెప్పాలి. ఈ వ్యాఖ్యల వెనక ఏదో కుట్ర కోణం ఉంది, ఆ కుట్ర కోణాన్ని ఏదో ఛేదించాలి. ఎందుకు ఇటువంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది? సిబిఐ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అప్పటి ప్రభుత్వం మీద విమర్శలు చేశారు కాబట్టి వీళ్ళు ఫస్ట్ వెళ్ళి సిబిఐతో విచారణ చేయమని చెప్పి వాళ్ళని అడగాలి. వాళ్ళు ఒప్పుకోకపోతే హైకోర్టులో పిటిషన్ వేయాలి. చంద్రబాబు నాయుడు గారిని ఈ కుట్రకు బాధ్యుడిగా ఒకవేళ తేలితే తన మీద చర్యలు తీసుకోవాలి, లేకపోతే అవి నిజమని తేలితే వాటికి బాధ్యులైన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. దీని మీద సిబిఐ విచారణ జరిగి తీరాల్సిందే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనికోసం గట్టిగా ఫైట్ చేయాలి. ఏందండి రాజకీయాలు పక్కన పెట్టు, ఇన్ని కోట్ల మంది విశ్వాసాలకు సంబంధించిన దాని మీద అంటే రాజకీయం కోసం ఏ నీచత్వానికైనా, రాజకీయాని కోసం కులాలు విచ్చలవిడిగా వాడేశారు, మతాలు విచ్చలవిడిగా వాడుతున్నారు, దేవుళ్ళను విచ్చలవిడిగా వాడుతున్నారు. ఇంకా అది కానీ ఇంకా పరాకాష్ఠకి వెళ్ళిపోయిందా? దేశంలో ఎవరు ఇంత నీచత్వానికి దేవునిగానే వాడుకున్నారు. అందుకు విచ్చలవిడితనం ఉందిలేని దేవునిగా రాజకీయాలకు వాడుకోవడంలో ఇది ఇంకా విచ్చలవిడితనానికే అట్ పీక్స్. సిబిఐ విచారణ ఖచ్చితంగా జరగాలి. అందరూ ఫస్ట్ దీని మీద డిమాండ్ చేయాలి. మేము వచ్చి ప్రమాణం చేస్తాం, మీరు వచ్చి ప్రమాణం చేయండి, ఇవన్నీ నడవు. ఇవన్నీ ఎవరు అంగీకరించకూడదు. దమ్ము ధైర్యం ఉన్నోడు ఎవడైనా, కనీసం మనిషి పుట్టుక పుట్టినోడు ఎవడైనా సిబిఐతో విచారణ జరిపించమని చెప్పి అడగాలి. ఫస్ట్ దానికి ఒప్పుకోవాలి. రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెళ్ళి ఫిర్యాదు చేయాలి, ఒప్పుకోకపోతే హైకోర్టులో కేసు వేయాలి. చంద్రబాబు గారు ఫస్ట్ సిబిఐకి లేఖ రాసి దీని మీద విచారణ చేయండి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక ముఖ్యమంత్రిగా ఆయన కోరాలి. ఒక ముఖ్యమంత్రిగా ఆయన కోరాలి. ఇవి జరిగిన తర్వాత వీళ్ళు నోరు విప్పి మాట్లాడాలి. ఇవి జరిగిన తర్వాత వీళ్ళు నోరు విప్పి మాట్లాడాలి. ఎవరి జీవితాలు నాశనం చేసేకి ఇంత దారుణమైనటువంటి నీచత్వం, ఇంత ద్వేషం. ఇంకా ఎన్ని సంవత్సరాలు బతుకుతారో, ఎన్ని సంవత్సరాలు రాజకీయం చేస్తారో నాకు అయితే తెలియదు. ఇంత నీచత్వానికి దిగజారడానికి.